క్షేత్రం ఒక మహిమాన్వితము. అక్కడ క్షేత్రం పేరు చెబితే మూడు రాష్ట్రాల్లోని భక్తులు మనసులో స్వామివారిని స్మరించుకుంటారు. మనసులో ఏ కోరిక అనుకున్నా భజేహం అని స్మరించుకున్న ఆంజనేయుడు కనిపిస్తాడని భక్తుల నమ్మకం. నేరుగా భక్తులను చూస్తూ దర్శనమిస్తూ కనిపించే ఆ ఆంజనేయుని క్షేత్రానికి వెళ్తే సర్వం శుభం కలగడమే కాదు, భూత ప్రేత దుష్ట గ్రహ పీడల నుండి విముక్తి కలుగుతుందని భక్తుల నమ్మకము. అంతేకాదు, ఒంటి కన్ను హనుమాన్ని దర్శిస్తే అన్ని బాధలు తొలగిపోతాయి. ఐదు శతాబ్దాల నుంచి భక్తుల నుంచి పూజలు అందుకుంటున్న ఆంజనేయుని క్షేత్రం ఎక్కడ ఉంది, అక్కడి విశేషాలు ఏమిటో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద హనుమాన్ ఆలయంగా విరజిల్లుతున్న నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయం అతి ప్రాచీనమైనది. నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిలార్ధరక్షకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి. ఈ స్తోత్రం అనునిత్యం ప్రతిధ్వనించే క్షేత్రం ఇది. ఏపీతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాల్లో వేలాది మంది భక్తులు కొంగు బంగారంగా వెలుగొందుతున్న క్షేత్రం శ్రీ కాసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి క్షేత్రం. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉన్న హనుమాన్ ఆలయ ఆలయాలన్నింటిలోనూ ఇది చాలా పెద్దది. ఇంతకీ ఎక్కడుంది ఈ క్షేత్రం అంటే అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణానికి ఐదు కిలోమీటర్ దూరంలో వెలిసి ఉంది ఈ క్షేత్రము. ఇక్కడ ఆంజనేయుడు నెట్టికంటి ఆంజనేయ స్వామిగా కొలువుదీరాడు. ఇంతకీ నెట్టికంటి అంటే ఏమిటంటే నేరుగా చూసే కన్ను కలిగిన అర్థము. ఇక్కడ స్వామివారి కుడివైపు భాగం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. అందువల్ల మనం కుడి కన్నును మాత్రమే చూడగలము. అది నేరుగా చూస్తున్నట్లు ఉండడం వల్ల స్వామి తన స్వామి తమనే చూస్తున్నట్లు ప్రతి ఒక్క భక్తుడు అన్ భక్తుడికి అనిపిస్తుంది. అందుకే ఇక్కడ స్వామివారిని నెట్టికంటి ఆంజనేయ స్వామి అని అంటారు. అలాగే కాసాపురం అనే గ్రామంలో క్షేత్రం ఉండడం వలన కాసాపురం ఆంజనేయ స్వామిగా పిలుస్తుంటారు. మరోవైపు ఇంకో చరిత్ర కూడా ఉంది. పూర్వం ఇక్కడ నెట్టికల్లు అనే గ్రామం ఉండడం వలన అది కాలక్రమంలో నెట్టి నెట్టికంటి ఆంజనేయ స్వామిగా పిలుస్తుంటారని మరికొందరు చెబుతారు. అసలు ఈ క్షేత్రం ఎలా ఆవిర్భవించిందంటే దానికి ఒక చరిత్ర ఉన్నది. విజయనగర సామ్రాజ్య కాలంలో క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఒకటిలో వ్యాసరాయలు వారు తుంగభద్ర నది తీరంలో ధ్యానం చేసేవాడు. ప్రతిరోజు తను ధరించే గంధంతో ఎదురుగా ఉన్న ఒక రాయిపై ఆంజనేయ స్వామి రూపం చిత్రించేవాడు. అలా చిత్రించిన ప్రతిసారి హనుమంతుడు నిజరూపం ధరించి అక్కడ నుంచి వెళ్ళిపోయేవాడు. ఇది గమనించిన వ్యాసరాయలు హనుమంతుని శక్తిని వేరే చోటికి వెళ్ళనీయకుండా స్వామివారి ద్వాదశ నామాల బీజాక్షరాలతో ఒక యంత్రం తయారు చేసి అందులో ఆంజనేయ స్వామి వారి నిజరూపాన్ని చిత్రించారని చెబుతారు. దీంతో స్వామి ఆ యంత్రంలో బంధించబడి అందులో ఉండిపోయారని చెప్తుంటారు. ఆ తర్వాత కర్నూలు జిల్లాలో ఉన్న చిప్పగిరి మండలంలో ఉన్న శ్రీ భోగేశ్వర స్వామి వారి ఆలయంలో ఒకరోజు వ్యాసరాయలు వారు నిద్రిస్తుండగా ఆంజనేయ స్వామి కలలో కనిపిస్తాడు. నువ్వు దక్షిణ దిశగా వెళ్ళు, అక్కడ ఒక ఎండిన చెట్టు కనిపిస్తుంది. దానికి నువ్వు దగ్గరికి వెళితే అది చిగురిస్తుంది. అక్కడే నేను ఉంటాను. నాకు ఆలయాన్ని కట్టించు అని చెబుతాడు. ఆంజనేయ స్వామి సూచన మేరకే మరుసటి రోజు ఉదయం వ్యాసరాయలు దక్షిణ దిశగా వెళ్ళి ఒక ఎండిన వేప చెట్టును చూస్తాడు. అక్కడికి ఆయన చేరుకోగానే ఆ చెట్టు చిగురిస్తుంది. ఆ చెట్టు కింద తవ్వగా ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. రాయలవారు ఆ విగ్రహాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మిస్తారు. అదే ప్రస్తుత నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయంగా విరజిల్లుతుంది. ఇది మరొక చరిత్ర చెబుతుంది. ఇక్కడ ఇంకొక చరిత్ర కూడా ఉన్నది. ప్రతి ఏడాది ఒక చర్మకారుడు ఏకభుక్తం ఉంటూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఆంజనేయ స్వామికి చెప్పుల జత తయారు చేసి సమర్పిస్తాడు. మర్నాడు వచ్చి చూస్తే అది అరిగిపోయినట్లు, చిరిగిపోయినట్లు కనిపించడం విశేషం. స్వామి ఆ చెప్పులు ధరించి రాత్రిపూట విహారానికి వెళ్ళి వస్తుంటారని భక్తుల నమ్మకం. అంతేకాదు, నేటికి ఇక్కడ స్వామివారి పాదుకలు చెప్పుకునే పాదరక్షలకు పూజలు అందుకోవడం కూడా చూడవచ్చు. ఈ పాదరక్షలు భుజంపై తాకిస్తే సకల దోషాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇలా ఎన్నో విశిష్టాలు, ఎన్నో మహిమలు గల ఈ క్షేత్రంలో స్వామివారు నిత్య పూజలు అందుకుంటున్నారు. ప్రతి ఏటా వైశాఖ, శ్రావణ, కార్తీక, మాఘ మాసాలలో శనివారం నాడు అస అసంఖ్యంగా భక్తులు స్వామిని దర్శించి తమ మనోభిష్టాలను నెరవేర్చుకుంటారు. ఏటా నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో వేలాది మంది భక్తులు కాషాయ వస్త్రాలు ధరించి హనుమాన్ దీక్ష తీసుకుంటారు. హనుమద్ వ్రతానికి, పూజకు ఈ ఆలయం ప్రసిద్ధి అని చెప్పవచ్చు. అంతేకాదు, ఇక్కడ లోక కళ్యాణం కోసం మన మన్యక్షిప్త హోమం నిర్వహిస్తుంటారు. ఇక్కడ స్వామివారికి తమలపాకులతో పూజ చేయడం అత్యంత విశిష్టము అని చెప్పవచ్చు. అందుకే కేవలం అనంతపురం జిల్లా నుంచే కాకుండా ఏపీలో పలు ప్రాంతాల నుంచి పాటు ఏపీలో పలు ప్రాంతాలతో పాటు కర్ణాటక నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తుంటారు. మరోవైపు తెలంగాణ, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వేల సంఖ్యలో వస్తుంటారు. ఎన్నో వేల కుటుంబాలు కాసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామిని ఇంటి దైవంగా కొలుస్తుంటారు. సమస్త గ్రహపీడల నుంచి తొలగించే ఆంజనేయ స్వామి. ఇక్కడ క్షేత్రంలో మరో అంశం గురించి ముఖ్యంగా చెప్పుకోవాలంటే భూత ప్రేత గ్రహ పీడలు ఎక్కువగా ఉన్నవారు స్వామి వద్దకు వస్తుంటారు. ఇక్కడే ఒక వారం రోజుల పాటు ఉండి పూజలు పూజలు చేసి స్వామిని స్మ స్మరిస్తే అలాంటివన్నీ దూరమై మానసిక ప్రశాంతత లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకము. ఇలాంటి వారు నిత్యం ఆలయ ప్రాంగణంలో కనిపిస్తుంటారు. సమస్త గ్రహపీడలు తొలగించే ఆన్ ఆంజనేయునిగా పేరు పొందాడు. భక్తుల పాలిట కల్పతరువుగా, వరప్రదాతగా పిలువబడే ఈ స్వామిని దర్శించుకోవడం వల్ల సమస్త భూత ప్రేత దుష్ట గ్రహ పీడలు తొలగిపోతాయని ఈ ఆలయంలో పూజారులు చెప్తుంటారు. ఇక ఎంతోమంది సినీ రాజకీయ ప్రముఖులు స్వామివారి దర్శనం కోసం నిత్యం వస్తుంటారు. విఐపి ఎవరికీ తెలియకుండా ఏకాంత సేవలో తెల్లవారుజామున సమయంలో స్వామివారిని దర్శించుకుంటారు.
ఈ ఆలయము భూత ప్రేత దుష్ట గ్రహ పీడ నివారణ క్షేత్రంగా ఖ్యాతిగాంచింది. దివంగత నేత ఎన్టీఆర్తో పాటు ఎంతోమంది ప్రముఖులు స్వామిని విశేషంగా నమ్ముతారు. ఇంతకీ ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలంటే కాసాపురం దగ్గరలో అరవై కిలోమీటర్ దూరంలో బళ్ళారి విమానాశ్రయం ఉంది. గుంతకల్ రైల్వే జంక్షన్ దక్షిణ మధ్య రైల్వేలోని ప్రముఖంగా ఉంటుంది. ఈ రైల్వే స్టేషన్ దేశంలోని అన్ని పెద్ద నగరాలతో, పట్టణాలతో అనుసంధా అనుసంధానంబడి ఉన్నది. గుంతకల్ నుంచి ప్రభుత్వ, ప్రైవేట్ బస్సులు, ఆటోల ద్వారా కాసాపురం చేరుకోవచ్చు. అలాగే శ్రీకృష్ణ రాయల గురువైన వ్యాసరాయలు ఒక ఒకే సమయంలో కాసాపురం, నెమకల్లు, మూరడి అనే గ్రామాల్లో ఆంజనేయ విగ్రహాలను ప్రతిష్ఠించారని చెప్తారు. శ్రావణ మాసం శనివారం ఈ మూడు ఊళ్ళను సందర్శించడం అత్యంత ఫలప్రదమని భావిస్తారు. ఇందుకోసము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రత్యేక ఆర్టీసీ బస్సులను కూడా నడుపుతుంది. ఇలా ఎన్నో విశిష్టతలు, మహిమలు నెలవు నెలవైన శ్రీ కాసాపురం ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం ఎంతో శుభప్రదము. ప్రత్యేకించి మంగళ శనివారాల్లో స్వామివారి పూజ అత్యంత విశిష్టము. మరి కాసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామిని మీరు కూడా దర్శించుకొని హనుమంతుడి అనుగ్రహం పొందండి. జై శ్రీరామ్, జై హనుమాన్.